నాటు పెట్టే సైజ్ అయింది. నాటు పెట్టే
ఇక్కడే చుట్టాలు కట్టింది.
దగ్గర దగ్గర 25 రోజులు అవుతుంది ఇక్కడ ఓపెన్ చేసి.
20 రోజులు.
20 రోజులు అయింది. 20 రోజుల నుంచి ఎందుకు పోతలేవు ఇవి? ఈడ అట్లనే ఉన్నాయి, ఆడ అట్లనే ఉన్నాయి, ఓవరాల్గా అట్లే ఉన్నాయి.
ఇప్పటి వరకు 10,000 క్వింటాలు పోయింది. దాదాపు 100 మంది కొన్నాం. రెండు ముగ్గురు రాకుండా జర ఇది డిస్కలర్ వచ్చింది, అడ్డం పడి.
దగ్గర దగ్గర ఇక్కడ 1,30,000 నుంచి 1,70,000, 1,80,000 వస్తాయి వారంకాలం. 10,000 కొంటే, నెలకు 10,000 కొంటే మరి ఎప్పుడు కొనాలి ఇవన్నీ?
మనకి ప్లేస్ లేదు ఈసారి, కొద్దిగానే ఉంది, 6 ఎకరాలు ఉంది. వెనక మనకి ప్లేస్ ఉంటే
ఆడ ఎంఎన్ఆర్ కాడ?
ఎంఎన్ఆర్ మనది కాదు,
ఆకాయోడు ఇంకా పోయినాయి.
అన్ని సెంటర్లే కాదు. ఒక సెంటర్ ఏమో ఎప్పుడైనా 80,000 నుంచి లక్ష మధ్యన వస్తుంది.
మళ్ళా తీసి ఈ నుంచి తీసుకోండి. ఇంకా అవన్నీ దగ్గర ఎంత ఉంది? 6 ఇంచులు ఉంటుంది. 6 ఇంచులు తీయాలి.
ఒకసారి చూడండి.
పెంట పెంట వాసనలు.
సరే, మా టీవీలో వాసన బస్తా ఉంది పాపం, కింద బస్తాలు ఎందుకు? జల్సాలో తిరుగుతున్నాడు. రైతుల పరిస్థితి ఇది. ఇంకా జల్సాలో తిరుగుడే కాకుండా నాకు చెప్పకుండా అది ఎట్లా చేసిండు, నాకు చెప్పకుండా ఇది ఎట్లా చేసిండు అని చెప్పి హైదరాబాద్లో మీటింగ్లు పెడితే మీటింగ్లు పెట్టిన వాళ్ళు అంటున్నాడు. అది పరిస్థితి. ఇవాళ నల్గొండ జిల్లా పరిస్థితి ఏంటంటే, ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి
మిల్లు కాడ 1800 మనం పొద్దున్నాక సన్నదానం పోసుకొని 1800కి ఎట్లా పోసింది సార్?
అంతే కదా.
అందుకే ఇక్కడ బోలాసన్న పడతాయని అని ఎండబెట్టినాం. మళ్ళీ ఇవి దీంతో మూడో దమ్ము తిరగొట్టినాం.
ఇట్లా కాదు.
ఒక దగ్గర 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 పుచ్చడోళ్ళు పోయినాయి సార్. నాకు మొలకలు వచ్చినాయి పుచ్చడోళ్ళు.
అది చేసి, అది చేసి
చూసండి పరిస్థితి. ఈయనే ఉన్నాయి బొబ్బత కాడ.
ఏం తడుస్తున్నాయి, ఎండబెడుతున్నాయి.
ఎండుతున్నాయి. ఇప్పుడు 20 మంది కూలి వాళ్ళు అయ్యారు. ఇప్పుడు మళ్ళీ అరచేయి మంది వచ్చినాయి మొలకలు. ఇంతవరకు ఎత్తుతామంటే రేపు ఎత్తాం, మాపు ఎత్తాం, మిల్లు నుంచి చాలా రాలేదు అంటుంది సార్. అక్కడ పోసి
అనంతరెడ్డి ఉందమ్మా.
సన్నధాన్యం. సన్నధాన్యం ఇప్పుడు 9 ఎకరాలు పోసింది. మిల్లు కాడ పోతే 25,000, 2500 పడ్డ మిల్లు 1800 అడిగింది.
కొన్ని చోట్లనేమో దొడ్డు ధాన్యం కూడా అంటున్నారు, కొన్ని చోట్ల సాధారణ.
1800 కూడా, 2500 అనేది 1800 అంటారు సార్.
వీళ్ళది ఏంది అనంతరెడ్డి?
ఏంటి సమస్య?
కొద్దిగా ఇస్తుండ్రా.
డిస్కలర్ అయినాయి కొద్దిగా వడ్లు. డిస్కలర్ అయినాయి అంటే మిల్లర్ చెప్తున్నానే తర్వాత
ముందర ముందుకు రమ్మని గతంలో మనం పంపించినాం కదా.
కొన్ని తిన్నాను కదా సార్, మా ఒక లోడ్ అయింది సార్ మాకు.
సన్నాలు
సన్నాల ఇంకా స్టార్ట్ కాలేదు. రేపు ఎల్లుండి రేపు
మరి ఎట్లా మరి వాళ్ళు తెచ్చిన సన్నాలు 20 రోజులు, 20 రోజులు అయింది సన్నాలు తెచ్చి
సన్నాలు
చూపిస్తా సార్, ఆడ గిన్నె ఉండే మొలకలు.
అది ఒక లారీకి సరిపోయింది.
20 రోజులు అయింది.
మా 700 600 అయితే సార్ మా. ఒక్క క్వింటాల్ కాదు సార్, ఒక బస్సు అంటే ఏమనుకుంటాం మనం?
బస్సు
ఒక బస్సు రెండు బస్తాలు అంటే ఏడ చూసినా కానీ కుచ్చెడొడ్లు కుచ్చెడొడ్లు, మూడు కళ్ళాల మూడు గుడ్లు పోతే వాళ్ళు ఉందా సార్ మాకు?
ఇన్ని వేరు వేరు చేయాలి మరి.
మళ్ళీ కూలోళ్ళనే ఎంతమంది
ఒకసారి మొలకెత్తే అది తూకం కూడా రావాయి, తూకం రావాయి, రావిగా
తూగా రావు, ఇల్లు పలుకు లేకుండా మరి తూకం ఎట్లా వస్తాయి?
తూకం రావు, ఉత్త పొట్టేనాయి.
పుట్టేనా రూపాయలు పట్టాలు, కిరాయిలు పట్టాలు.
ఒక్కసారి జర మీరు కూడా మీ మీడియా
మరి చూడు
మొత్తం మీరు కొంచెం దయచేసి
అన్న
వడ్ల కాడికి వస్తే యాక్సిడెంట్ అయింది. ఈ వడ్లు దేవుడు ఎవరు కానీ పోయేది లేదు, ఏం లేదు, యాక్సిడెంట్.
ఏళ్ళు పోయినాయి.
జరుగుతాయి కానీ ఎనిమిదిలో కూడా పోతుంది.
మిర్యాలగూడెం పోతే 4000 తీసుకుపోయి ఆ 1600 ఏడ అమ్ముకుందామని ఇక్కడ పోసినాం. ఇక్కడ పోతే దగ్గర దగ్గర 25 రోజులు అవుతుంది. ఆడికి ఈ రాసులు 4 సార్లు తిరగొట్టినాం సార్. ఈ రాసులు 20 మంది కూలీలు 4 సార్లు తిరగొట్టినాం.
20 మంది కూలి.
ఇప్పుడు ఇప్పటికి పెడతామంటలేరు.
సడన్గా మళ్ళీ వాన వస్తే కథమే.
మళ్ళీ వానస్తే కథమే. 25 మంది అయ్యారు.
అనంతరెడ్డి ఏంది తీసుకుంటారా మరి ఎట్లా
మరి ఎట్లా దీని పరిస్థితి ఏంది అనంత? మరి ఏం చేయాలి ఇప్పుడు? ఎట్లా వీళ్ళు
ఇది ఒక వెరైటీ ఏమన్నా
అగో మళ్ళీ ఆ రాసులు
వాళ్ళని అడుగుతున్నారు, వాడు ఏమిస్తే అది తెచ్చి చేస్తున్నారు.
వేస్తున్నాం.
వాళ్ళకి ఏమెరక గిదే ఉంటుంది ప్రభుత్వం అని చెప్తే బాగుండు కదా. ఓ ఎమ్మెల్యే అంటాడో మంత్రి అంటాడో ఎవడో ఒకడు,
అయినా బోనస్ ఇస్తప్పుడు సన్నగా అవన్నీ మాట్లాడాలి.
వాళ్ళకి తీరిక లేదు, అధికారులతోనైనా చెప్పేయాలి కదా. గీ వెరైటీ వడ్లేమని చెప్పు, గీడ గీదైతేనే కొంటది గవర్నమెంట్ అని చెప్తే వేసుకుంటారు కదా.
ఇద్దరం బువ్వ కూడా తినకుండా వస్తున్నాం సార్. పొద్దునైతే 6 గంటలకు లేచి వస్తున్నాము. ఇప్పటికి 3 దమ్ములు తడిచిపోయినాయి.
ఏం చేస్తారు మీరు మాత్రం పాపం కష్టపడుతుంది, పెట్టుబడి పెడుతుంది, కష్టపడుతుంది.
ఇప్పుడు ఎట్లా సార్ అడుగుతుంది, ఎట్లా అంటే
2 డేస్ నేచర్ వస్తే ఒకటే పంపిస్తారు.
ఇప్పుడు
రాత్రి వచ్చుకుంటే సార్
నేచర్ ఉంది, మాయచరు ఇప్పటికి ఇంతమంది 12 వచ్చింది ఒకసారి. నిన్ననే వాన పడి ఇప్పుడు మాచర్ ఎట్లా వస్తుంది?
12 అంటే ఇక్కడ చిన్న కుప్ప ఉన్నాయి, చిన్న కుప్ప ఒకటే రాలేదు కదా మళ్ళీ నిన్న కాక మళ్ళీ 3 రోజులు.
నిన్న వాన పడితే ఎట్లా మాచర్? జలసాలో తిరుగుతున్నాడు. రైతుల పరిస్థితి ఇది. ఇంకా జలసాల తిరుగుడే కాకుండా నాకు చెప్పకుండా అది ఎట్లా చేసిండు, నాకు చెప్పకుండా ఇది ఎట్లా చేసిండు అని చెప్పి హైదరాబాద్లో మీటింగ్లు పెడితే మీటింగ్లు పెట్టిన వాళ్ళు అంటున్నాడు.
తెలంగాణ ప్రభుత్వం యొక్క గొప్ప పని విధానానికి, నల్గొండ జిల్లా మంత్రుల పని విధానానికి నిదర్శనం ఈ తడిసిన ధాన్యం. ఇది నల్లగొండలోనే అత్యంత పెద్దదైన, ప్రతి సంవత్సరం ప్రతి పంటకు 2 లక్షలకు, 2.5 లక్షల వరకు కొనుగోలు చేయగలిగిన అర్జాలబావి పీపీసీ సెంటర్ ఇది. ఈ సెంటర్లో గత 12 సంవత్సరాల కాలంలో ఎప్పుడు జరగని దారుణం ఇప్పుడు కనబడతా ఉంది మన కళ్ళ ముందట. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నెల, నెల 15 రోజుల నుండి రైతులు తీసుకొచ్చి కష్టపడి పండించి పోసిన ధాన్యాలు, ధాన్యపు రాశులు మీకు కనబడుతున్నాయి వందలాదిగా. చాలా మంది రైతులు చెప్తున్నారు. ఇప్పుడు ఈమె మహిళా రైతు ఈమె చెప్పింది, నెల 15 రోజులైంది తీసుకొచ్చి పెట్టి తడిచింది, మధ్యలో నా కొడుకు యాక్సిడెంట్ కూడా అయింది, ఇక్కడికి వస్తుంటే నేను కొన్ని రోజులు హాస్పిటల్ కూడా ఉండాల్సి వచ్చింది అని చెప్పి మీరే చెప్పి మీరు విన్నారు అందరు కూడా. సో అట్లా ప్రతి రైతు ఎక్కడికి వెళ్ళినా దాదాపుగా ప్రతి ధాన్యపు రాశిలో అంచెంబడి మొత్తం కూడా ఇదే పరిస్థితి. ఇవాళ ఈ జిల్లా మంత్రులు వాళ్ళ కోతలకు అడ్డే ఉండదు. గాలి మనుషులు లేరు, గాలి మోటార్లు లేరు తప్ప రైతాంగం కూడా వాళ్ళ మర్చిపోయే పరిస్థితి వచ్చింది. మీ ఎమ్మెల్యే ఎవరు అని అంటే ఇంకా భూపాలరెడ్డిని చూసి ఈయన అనుకునే పరిస్థితి వచ్చింది రైతాంగం. నన్ను నువ్వు కాదా సార్ అంటున్నారు. మేము చేసిన పని అట్లా గుర్తుంది వాళ్ళకి. మేము మోసపోయినామని మధ్యన ఇంకొక ఓటు వేయడం ద్వారా ఇక్కడ కొంతమంది గాలి మనుషులు గెలిపించుకున్నామనే సంగతిని కూడా పాపం వాళ్ళు మర్చిపోయారు. ఎందుకనంటే వాళ్ళ పని విధానం అట్లా ఉంది. ఇవాళ కేవలం ఒక మెంతా తుఫాన్తో వచ్చిన సమస్య కాదు ఇది. ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నెల 15 రోజుల నుంచి 45 రోజులుగా తెచ్చి పోసిన రాసులు ఉన్నాయనంటే ఇప్పటి వరకు 45, 44, 43, 42 నుంచి వారం క్రితం తెచ్చిపోసిన వడ్లు కూడా ఉన్నాయి. ఇంకా ఇది కేవలం 10 శాతమే, ఇంకా 90% పొలాల మీద అట్లాగే ఉంది. ఇప్పుడే ఇట్లా ఉంది, ప్రారంభంలోనే తక్కువ వచ్చినప్పుడే కొనే పరిస్థితి లేదు. ఇంకా రేపు రేపు పూర్తి స్థాయిలో ధాన్యం వస్తే రైతుల పరిస్థితి ఏందనేది ఊహించుకోవడానికే భయం కలిగే పరిస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం యొక్క పని విధానం. మేము డిమాండ్ చేస్తున్నాం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఇవాళ ఇది ఒక్కటే కాదు, పత్తి రైతుల బాధ చూస్తే ఇంకా దారుణంగా ఉంది. ఎరువులప్పుడు ఎరువులు ఇయ్యక ద్రోహం చేసిండ్రు. వాస్తవానికి ఈ పంట రావాల్సిన దానికంటే సగమే వచ్చింది. ఎరువులు ఇవ్వకపోవడం వల్ల, సమయానికి ఎరువులు ఇవ్వకపోవడం వల్ల పంట దిగుబడి తగ్గింది, పత్తి దిగుబడి.